నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి మండల పరిధిలోని పట్నం సమీపాన హంద్రీనీవా కాలువలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామకృష్ణ నాయుడు, ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పరిశీలించారు.
Forty kilometre four forty kilometre forty కిలోమీటర్లు అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయి సార్. అందు
మీరు మీరు ఏంటంటే ఇప్పుడు ఈ బాటిల్ నెక్స్ ఏమున్నాయి నువ్వు ఐడెంటిఫై చేసి వస్తే అప్పుడు మనం ఏం చేయాలి, ఎట్లా అనేది చూడొచ్చు.
సార్ సార్
అంటే ఏదేమైనా ఇప్పుడు బాటిల్ నెక్ క్లియర్ చేసి ముందు ఈ వాటర్ రావాలి.
అవును సార్.
వాటర్ రాకపోయినా అది క్లియర్ చేసినా ఇప్పుడు ఇలాగే డ్రై అయిపోయినట్టు ఉంటుంది. ఇప్పుడు ఇది వాటర్ లేక కదా ఇది అక్కడ ఆగి కాదు, వాటర్ వచ్చి మార్గమే సరిపోతుంది.
వాటర్ రిలీజ్ చేయలేదు.
రేపు మనం ముప్పై ఎనిమిది యాభై చేసినప్పుడు కొంత వస్తుంది వాటర్, దాన్ని డబల్ చేసినప్పుడు వస్తుంది.
మంత్రి గారు, వచ్చే వాటర్కి ఇక్కడ వచ్చే వాటర్కి ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలంటే ఒక నిమిషం ఉండండి, మమ్మల్ని మాట్లాడినాం.
Punganur branch canal head regulator close చేస్తే ఇక్కడ వస్తాయి సార్.
ఇక్కడ దాకా ప్రాక్టికల్గా లాస్ట్ సీజన్లో నేను చేసి ఇప్పుడు అందరూ నీ వాళ్ళు నీళ్ళు వచ్చినప్పుడు చెర్లపల్లి రిజర్వాయర్ కట్టినప్పుడు అనాథరైజ్డ్ని మేము చెరువులకు నీళ్ళు ఇచ్చాము మన గవర్నమెంట్. మేము ఎప్పుడైతే మీకు చెరువులు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం మొదలు పెడితే ఫర్దర్ డౌన్ స్ట్రీమ్లో మీ కుప్పంకు నీళ్ళు పోవు, తగ్గిపోతాయి దీని
అది అది కూడా వెళ్ళి వెళ్ళలేదు కదా ఎప్పుడు వాళ్ళకి వాటర్.
అలా మీకు మదనపల్లి కూడా పోవు మేము మొదలు పెడతాం. దానికని చెప్పేసి దీనికి డైవర్ట్ చేసి మీరు డైవర్ట్ చేసి పోతే తలుపులా అట్లా కొద్దిగా వాటర్ సేమ్ టైం ఏమంటే మీరు వాటర్ వదిలినప్పుడు ఇక్కడ టైల్ పాయింట్ వరకు పోకుండా ఉన్నటువంటి పరిస్థితిని అధిగమించగలిగితే మా వరకు కొద్దిగా ఇవ్వగలిగితే టెంపరీగా ఒక కనీసం వారం పది రోజులైనా the purpose will be served.
ఈ మంచినీళ్ళు ట్యాంకులు డ్రింకింగ్ వాటర్
దానికి ఇబ్బంది ఉండదు. ప్రజల్లో కూడా ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ఫోర్ హండ్రెడ్ వచ్చింది. మిగతా
ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ డిజైన్ అయితే ఫోర్ హండ్రెడ్,
మ్యాక్స్ దానికంటే ఎక్కువ సార్.
మరి ఎయిట్ హండ్రెడ్ డిజైన్ అయితే ఎయిట్ హండ్రెడ్ ఎందుకు పోదు?
డీజిల్ అంటే మనం అన్ అన్లైన్ సార్, లైనింగ్ చేస్తాం సార్.
అంటే లైనింగ్ చేయాలా? లైనింగ్ చేస్తే ఎయిట్ హండ్రెడ్ వెళ్తుంది. మరి ఎయిట్ హండ్రెడ్ వెళ్ళినా కింద ఇంకా చాలా ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఉండి మళ్ళీ
చాలా ఉంది సార్, చాలా ఉంది
అన్నమయ్య జిల్లాకు పోతుంది.
సార్. కడప జిల్లా వస్తుంది సార్. కడప జిల్లా అప్ టు అడవిపల్లి వరకు పోతుంది సార్.
మాకు రెండు మండలాలు క్రాస్ అయ్యి కడప కడప జిల్లాకి వెళ్ళిపోతుంది.
అడవిపల్లి రిజర్వాయర్ వరకు పోతుంది సార్.
ఇవన్నీ కూడా ఇప్పుడు మన మన ఇప్పుడు వీళ్ళే కూడా ఉన్నాయి కదా ఇందాక మన
పలమనేరుకు పోతలేదు.
అక్కడ పల్లె
కుప్పూరు కుప్పం బ్రాంచ్ కెనాల్ది మీకు పలమనేరు మీద వెళ్తుంది.
అది వేరు, అది అది వేరు, ఇది మెయిన్.
ఇది మెయిన్ బ్రాంచ్ కెనాల్ తలుపుల ఎన్పి గుంట నుంచి రాయచోటి మండలంలో కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళిపోతుంది కడప జిల్లాకి.
ఇది
ఇప్పుడు ఇప్పుడు అబ్స్ట్రక్షన్స్ ఏం లేకుండా ఎంతవరకు వెళ్ళిపోతాయి వాటర్?
సార్. అబ్స్ట్రక్షన్స్ ఇక్కడే నియర్లీ టూ కిలోమీటర్లు ఒక అబ్స్ట్రక్షన్ ఉంది సార్. మళ్ళీ ఒక ఇరవై కిలోమీటర్లు ఒక అబ్స్ట్రక్షన్ ఉంది సార్. అవి క్లియర్ ఎర్త్ వర్క్ చేసేసి తర్వాత స్ట్రక్చర్స్ ఆరు పెండింగ్ ఉన్నాయి సార్. అవి క్లియర్ అయితే అయిపోతుంది.
ఇప్పుడు అవి చేయకపోతే వెళ్ళదు అసలు పోదా.
ఓ సార్, ఓ సార్. ఇక్కడ నుంచి రిటర్న్ కొడుతుంది సార్. ఇక్కడ అక్కడే ఉంది, దానికి ఓవర్ఫ్లో అయిపోతాయి సార్.
ఎక్కడి నుంచి రిటర్న్ కొడుతుంది?
పట్నం దగ్గర వన్ అండ్ హాఫ్ మీటర్ గుట్లో ఉంది సార్. అది క్లియర్ చేస్తే కానీ వాటర్ ఫ్రీగా అవుతుంది.
ఇప్పుడు అదేదో చేస్తున్నట్టున్నారుగా మొన్నటి మొన్న చేస్తున్నారండి.
ఇప్పుడు బ్లాస్టింగ్ స్టార్ట్ చేస్తారు.
అవి రెండు నేను చేయించేసుకుంటా.
ఇప్పుడు స్టార్ట్ చేశారు సార్.
ఆల్రెడీ మొన్న మా ముఖ్యమంత్రి గారి దగ్గర అడిగింది కూడా అదే, ఆ బిల్స్ క్లియర్ అయిపోతే వాళ్ళకి పని చేయిస్తున్నారు.
అదే
ఆల్రెడీ పని చేస్తున్నారు వాళ్ళు.
అదే అదే మొన్నే స్టార్ట్ చేశారు సార్.
అవి రెండు నేను క్లియర్ చేసుకుంటా. నాకు కొద్ది వరకు నీళ్లు ఈ సీజన్లో కొద్దిగానే వదలాల్సిందే.
ఇప్పుడు పుట్టపర్తి ఎట్లా ఇది ఎక్కడ?
పుట్టపర్తి ఇంకా పైన సార్.
అక్కడ
అది three hundred and forty three hundred fifty మధ్యలో వస్తుంది సార్.
ఏది అది దాటొచ్చామా?
దాటి వచ్చాను సార్.
అక్కడే ఉంది అది.
ఇది ఫోర్ హండ్రెడ్ సార్.
ఆ బ్రాంచ్ తర్వాత ఇది.
Madakasira branch canal దాటిన తర్వాత వస్తుంది సార్.
దాని తర్వాత మన ఇప్పుడు మరి ఇప్పుడు మన ఇప్పుడు మన ఈ ఈ పుంగనూరు తర్వాత స్ట్రైట్కి వెళ్ళి ఇది ఉంది కదా,
మాకు అక్కడ ఒక కెనాల్ రన్ అవుతుంది.
స్ట్రైట్ మెయిన్ కెనాలే సార్, ఇది మెయిన్ కెనాలే సార్.
స్ట్రైట్లో ఇంకా చాలా
చాలా ఉన్నాయి సార్. ఇక్కడ ఇది fourteen fifteen sixteen seventeen up to twenty three packages వరకు ఉన్నాయి సార్.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చాం మనం అందరి
అవును sir, five fifty four sir last, ఇంకా వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది సార్.
వన్ ఫిఫ్టీ ఏమో. ఏదైనా మనకి ఇప్పుడు హంద్రీనీవా నుంచి ఫ్యూచర్లో అయినా సరే ఇది అంత ఉండదు. మళ్ళీ సఫిషియెంట్గా గాలేరు నగరి నుంచి మన గండికోట నుంచి ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవాలి ఏదైనా సరే.
రైట్ సైడ్ పీవీసీ ఆఫ్ ఇది మెయిన్ కెనాల్ కంటిన్యూషన్ సార్.
ఇప్పుడు చల్లపల్లి రిజర్వాయర్
అదే సార్, అక్కడ పోతాయి సార్.
అదే ఇదివరకు మనం వెళ్ళింది,
అవును సార్, అవును సార్. ఇంకా పోలేదు సార్.
అదే ఇప్పుడు ఇప్పుడు పోయేది.
ఇక్కడ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్ అప్స్ట్రీమ్ సైడ్లో ఓటీ సార్ పీవీసీది. ఇది main canal sir, M L A sir అడిగేది.
ఇప్పుడు ఫేజ్ టూలో ఇందాక ఒక ఎనిమిది వందల క్యూసెక్లు వాడుతున్నారు కదా, మరి అది ఎక్కడ అది ఎక్కడ వరకు వస్తుంది?
అవును సార్, అవును సార్.
అది
ఇది ఇక్కడికే స్టాప్ అయిపోయి మెయిన్ పీవీసీకి పోతాయి సార్.
అది ఇది
ఆ, పుంగనూరు బ్రాంచ్ కెనాల్ పోతుంది సార్.
ఇది అంతా ఖాళీ. ఇక్కడ నుంచి నాలుగు ఎకరాలు
ఇక్కడ కొంచెం ప్రాబ్లమ్స్
ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టారు.
ఏది అది ఫేజ్ టూలో
పెట్టి ఆరు వందల కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టారు. పెట్టి ఒక చుక్క నీళ్ళు ఇవ్వడం.
అది లేదంటే మీకు అదే
మూడు మండలాల్లో మూడు మండలాల్లో తాగునీళ్ళు లేవు మాకు.
and this one fourteen fifteen sixteen seventeen packages ఉన్నాయి సార్.
ఇప్పుడు అదే ఇందాక రివ్యూలో అదే
D and point fifty
అంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఎక్కడికక్కడ డెవలప్ చేశారు డిస్ట్రిబ్యూట్ సిస్టమ్ కానీ ఇట్లా, కానీ బట్ అసలు మెయిన్ కెనాల్ నుంచే వాటర్ వచ్చి లేదు. ఇప్పుడు ఇప్పుడు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు ఉంది.
ప్రాజెక్ట్
ఇంకా అది ఎంత దూరం వస్తుంది? ఇప్పుడు దగ్గర ఇది నాలుగు వందల కిలోమీటర్లు ఇక్కడికి.
సార్, నాలుగు వందల మూడు సార్.
ఆ పద్దెనిమిది వందలు ఇక్కడికి వచ్చేటికి ఐస్ ముక్క కరిగిపోయినట్టు కరిగిపోయి ఇంక ఇక్కడ ఏం మిగలట్లేదు.
మేము కూడా కరిగించగలం, ఇంకా కింది పోవు. మేము కరిగిస్తే కింది పోవు. మళ్ళీ ముఖ్యమంత్రి గారితో
అంటే వాళ్ళు వాళ్ళది కూడా తప్పులేదు, పద్దెనిమిది వందలు బాగా తక్కువే కదా. అందుకే ఇప్పుడు మనం ఏంటంటే దానికి కనీసం ఇప్పుడు ముప్పై ఎనిమిది యాభై ఆల్రెడీ మన పంపులు రెడీగా ఉన్నాయి కదా. కనీసం ముందు ఇమీడియట్లీ ఒక సీజన్లో కనీసం ముప్పై ఎనిమిది యాభై ఐదు అయినా మనం వర్క్ చేస్తే రేపు నెక్స్ట్ సీజన్కి డబల్ అవుద్ది కాబట్టి కొంత మనం ఇక్కడ మళ్ళీ నీళ్ళు చూడగలుగుతాం.
మన సీఎం గారితో కలిసినప్పుడు మీరున్నారు. ఆ రోజు అడిగింది దీనిదే ఒక పది కోట్ల బిల్లు రిలీజ్ చేయమని చెప్పి దీని విషయమే.
ఓకే ఓకే.
రెండోది ఏమంటే ఆ పది కోట్లు రిలీజ్ అయితే ఓ బాటిల్ నెక్ ఇప్పుడు బ్లాస్టింగ్ ఇట్లా చేయిస్తున్నారు.
అవును సార్, అవును సార్.
దాంతో నీళ్ళు వదిలినప్పుడు మేము ఏదో కొద్దిగా కనీసం I wash కింద నీళ్ళు వదులుకుంటాం.
ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి సార్. పట్నం దగ్గర ఒక blasting one and half meter ఉంది సార్ డెప్త్, అది నీళ్ళు త్రీ హండ్రెడ్ మీటర్ ఉంది సార్. అది బ్లాస్టింగ్ చేసి క్లియర్ అయిపోతుంది. ఇంకా నూతన కాలువ అని నీళ్ళు ఒక మూడు వందల తలుపుల దగ్గర ఒక ప్లేస్ ఉంది సార్. ఆ రెండు చేయాలి. దాని స్ట్రక్చర్లో ఆరు స్ట్రక్చర్లు పెండింగ్ ఉన్నాయి సార్.
ఇప్పుడు మెయిన్ కెనాల్లో కూడా ఇంకా పనులు ఉన్నాయి పనులు ఉన్నాయి
మెయిన్ కెనాల్ ఉన్నాయి సార్, పెండింగ్ ఉంది సార్.
వంద అరవై కోట్ల పన్ను, తొమ్మిది కోట్ల చిల్లరండి.
మెయిన్ నీళ్ళు ఆరు కోట్లు పెండి ఏడు కోట్లు పెండింగ్ ఉంది సార్.
Bill pending work work
work ముప్పై తొమ్మిది కోట్లు పెండింగ్ ఉంది సార్.
ముప్పై కోట్లు కాదు, ఇంకా వర్క్ ఎంత ఎంత శాతం ఉంటుంది పెండింగ్?
చాలా దగ్గర ఒక ముప్పై శాతం ఉంది సార్, ముప్పై శాతం ఉంది సార్.
One sir one nought two crores total sir.
రెండు టనల్స్కి
One nought two crores sixty two crores work అయింది సార్. ఇంకా బ్యాలెన్స్ థర్టీ ఫోర్ క్రోర్స్
లేదండి, ఇంకా అంటే కాదు, మీరు పూర్తిగా
చూపిస్తాను
ఇది ఒకసారి స్టడీ చేసుకోండి.
టనల్స్కి కొద్దిగా లైనింగ్ చేయాలా, గ్రౌటింగ్ చేయాలా, అదొకటి ఉంది. నెక్స్ట్ బాటిల్ నెక్ ఎవరైనా ఉన్నాయి.
అది ఫిఫ్టీన్ సి ప్రకారంగా ఇప్పుడు వాళ్ళు వేరే వాళ్ళు చేసే వస్తున్నారు సార్. ఇప్పుడు సిక్స్టీ సిలో సార్, ఫిఫ్టీన్ సి ఒకటి, ఫిఫ్టీన్ బి ఒకటి, రెండు ప్యాకేజ్ ఉన్నాయి సార్.
సిక్స్టీ సీలో
సిక్స్టీ సి ప్రకారంగా వేరే వాళ్ళు ఒప్పుకుంటున్నారు. అది చేసేస్తే క్లియర్ అయిపోతుంది సార్. ఫోర్ హండ్రెడ్ మిగతా
ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ డిజైన్ అయితే ఫోర్ హండ్రెడ్
మ్యాక్స్ దానికంటే ఎక్కువ ఉంది సార్.
మరి ఎయిట్ హండ్రెడ్ డిజైన్ అయితే ఎయిట్ హండ్రెడ్ ఎందుకు పోదు?
అంటే మనం అన్ అన్లైన్ సార్, లైనింగ్ చేస్తాం సార్.
అంటే లైనింగ్ చేయాలా? లైనింగ్ చేస్తే ఎయిట్ హండ్రెడ్ వెళ్తుంది. మరి ఎయిట్ హండ్రెడ్ వెళ్ళినా కింద ఇంకా చాలా ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఉండి మళ్ళీ
చాలా ఉంది సార్, చాలా కడప జిల్లా వస్తుంది సార్.
అన్నమయ్య జిల్లాకు పోతుంది.
కడప జిల్లా అప్ టు అడవిపల్లి వరకు పోతుంది సార్.
కడప మాకు రెండు మండలాలు క్రాస్ అయ్యి కడప కడప జిల్లాకి వెళ్ళిపోతుంది.
అడవిపల్లి రిజర్వాయర్ వరకు పోతుంది సార్.
ఏరియా కూడా ఇప్పుడు మన మన ఇప్పుడు వీళ్ళే కూడా ఉన్నాయి కదా ఇందాక మన
పలమనేరు పోతలేదు.
అక్కడ పనులు
కుప్పూరు కుప్పం బ్రాంచ్ కెనాల్ని మీకు పలమనేరు మీద మెయిన్ బ్రాంచ్ కెనాల్ తలుపుల ఎన్పి కుంట నుంచి రాయచోటి మండలంలో కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళిపోతుంది కడప జిల్లాకి.
అది వేరు, అది అది వేరు, ఇది మెయిన్. ఇది
ఇప్పుడు ఇప్పుడు అబ్స్ట్రక్షన్స్ ఏం లేకుండా ఎంతవరకు వెళ్ళిపోతాయి వాటర్?
సార్. అబ్స్ట్రక్షన్స్ ఇక్కడే నియర్లీ టూ కిలోమీటర్లు ఒక అబ్స్ట్రక్షన్ ఉంది సార్. మళ్ళీ ఒక ఇరవై కిలోమీటర్లు ఒక అబ్స్ట్రక్షన్ ఉంది సార్. అవి క్లియర్ ఎర్త్ వర్క్ చేసేసి తర్వాత స్ట్రక్చర్స్ ఆరు పెండింగ్ ఉన్నాయి సార్. అవి క్లియర్ అయితే అయిపోతుంది.
ఇప్పుడు అవి చేయకపోతే వెళ్ళదు అసలు పోదా.
ఓ సార్, ఓ సార్, ఇక్కడ నుంచి రిటర్న్ కొడుతుంది సార్. ఇక్కడ అక్కడే ఉంది, దానికి ఓవర్ఫ్లో అయిపోతాయి సార్.
ఎక్కడి నుంచి రిటర్న్ కొడుతుంది?
పట్నం దగ్గర వన్ అండ్ హాఫ్ మీటర్ కింద గుట్లో ఉంది సార్. అది క్లియర్ చేస్తే కానీ వాటర్ ఫ్రీగా అవుతుంది.
ఇప్పుడు అదేదో చేస్తున్నట్టున్నారుగా మొన్నటి నుంచి, మొన్న చేస్తున్నారు.
ఇప్పుడు బ్లాస్టింగ్ స్టార్ట్ చేస్తాం.
అవి రెండు నేను చేయించేసుకుంటా.
ఇప్పుడు స్టార్ట్ చేశారు.
ఆల్రెడీ మొన్న మా ముఖ్యమంత్రి గారి దగ్గర అడిగిన.
అదే.